హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఈరోజు మనం వచ్చేసి నెల్లూరులో దగ్గరలో గల నరసింహకొండ శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయానికి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి మొత్తం రోడ్డు మార్గం. ఈ ఆలయానికి వెళ్ళే రోడ్డు మార్గం ఇదంతా వచ్చేసి చూసారా. ఇక్కడ వచ్చేసి మనకి టోల్ గేట్ అయితే ఉంటుంది. సో ఇక్కడ 10 రూపాయలు అయితే పే చేసి మనం ఒకసారి అయితే వెళ్ళాలి. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ ఏంటంటే అందరూ చాలామంది అంటే రీల్స్ చేసుకోవడానికి ఈ రోడ్డు మార్గంలో అయితే ఫోటో షూట్స్ ఇలాంటివి అయితే తీసుకుంటూ ఉన్నారు. చాలామంది అయితే చాలామంది వచ్చారు. మేము వెళ్ళిన రోజు వచ్చేసి సండే, ఆదివారం కదా. సో అందుకని చెప్పేసి ఇంకా చాలామంది అయితే వచ్చారు. మీకు కనిపిస్తూనే ఉన్నారు చూసారా. ఇక్కడ మొత్తం అసలు మొత్తం చాలా నడి రోడ్డు పైన ఫోటోలు దిగడం ఇలాంటివి అయితే చేస్తున్నారు. అయితే ఇక్కడ చాలా అంటే చాలా చరిత్ర గల లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం అయితే ఉంది. ఒకసారి మనం చూసుకుంటే ఈ ఆలయ చరిత్ర మాత్రం పూర్తిగా అయితే మీకు మొత్తం మీకు ముందైతే ఏంటంటే ఈ రోడ్డు మార్గం కావచ్చు, ఆలయం కావచ్చు, ఇవన్నీ చూపించిన తర్వాతే ఆలయ చరిత్ర గురించి అయితే ఒకసారి అయితే పూర్తిగా అయితే చెప్తాను. ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలనేది కూడా చివరిలో అయితే ఒకసారి చెప్తాను. ముందుగా అయితే మనం ఆలయం దగ్గర అయితే ఆలయం గురించి మొత్తం అయితే చూద్దాం. ఇదిగోండి, ఇలా వస్తే మనం మెయిన్ దారి మనకు కనిపిస్తుంది కదా గోపురం, గాలి గోపురం. ఇది స్వామివారి యొక్క మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ బైక్ పార్కింగ్ చేసేసుకొని మనం ఇక ఇక్కడి నుంచి మనం మెయిన్ స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఒకసారి అయితే చూడండి, లోపలికి వెళ్తాం చూద్దాం. ఇదిగోండి, ఈ ఆలయం అయితే ఇలా ఉంటుంది. ఎవరైనా వచ్చిన వాళ్ళు ఏంటంటే మనకి పార్కింగ్ అనేది ఆలయం ముందే చేసుకోవచ్చు. ఇదిగోండి, శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం. సో మేము వెళ్ళేసరికి దాదాపు ఈవినింగ్ 5, 5:30 అలా అయిందండి. అందుకని చెప్పేసి అంతా కొంత తక్కువ అయితే ఉన్నారు. ఇదిగోండి, ఇది మెయిన్ గాలిగోపురం. ఇక ఇక్కడి నుంచి లోపలికైతే వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ ఏమేమి ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. ఈ ఆలయం దగ్గరలో అయితే మొత్తం చూడండి అసలు ఈ ఆలయం. ఇక్కడ నుంచి అయితే వెళ్ళాను. ఇది గాలిగోపురం అండి, 7 అంతస్తుల గాలిగోపురం. చాలా అంటే చాలా అద్భుతంగా పురాతనమైన ఆలయం అండి. ఇవన్నీ వచ్చేసి మనకి ఇవన్నీ శ్రీకృష్ణదేవరాయలు గారి కాలంలోనే కట్టించిన ఆలయాలు ఇవి మొత్తం. చూడండి, ఎంతో అద్భుతంగా అయితే మండపం చూడండి, 2 అంతస్తుల మండపం అయితే కట్టించారు లోపలే. ఇక్కడ ఏంటంటే ఈ ఆలయానికి ఒకవైపు నుంచి చూడండి, ఇదంతా పెన్నా నది. ఇది వచ్చేసి స్వర్ణ చెరువు అండి. మనకి మన ముందు వీడియోలో వచ్చేసి శ్రీ ఎరుకులమ్మ అమ్మవారు ఉంది కదా, ఆ అమ్మవారి ఆలయం. సో ఇక్కడ నుంచి అయితే మన వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది అసలు మీకు చూసుకుంటే. మనం పైకి వచ్చిన తర్వాత ఏంటంటే ఈ పైకి వచ్చిన తర్వాత అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాము. అమ్మవారి దగ్గర నుంచి చూసుకుంటే మనకి మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఇదిగోండి, అక్కడ కూడా ఫోటో షూట్ చేసుకోవడానికి అయితే చాలామంది కార్లు, బైక్స్ అలా వేసుకొని వచ్చారు. అక్కడికి అయితే వెళ్ళొచ్చు. ఫోటో షూట్స్ అయితే బాగా చేసుకుంటూ ఉంటున్నారు. ఇదిగోండి, ఇదంతా పైన ఆలయం అండి. వచ్చేసి అమ్మవారి దగ్గర అయితే ఇలా ఉంటుంది.
చూడటానికైనా కానీ చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైనా వచ్చిన వాళ్ళు ఇక్కడ కొంతసేపు అయితే కూర్చొని ధ్యానం చేసుకోవడానికైనా కావచ్చు, ఈ యొక్క ప్రదేశాన్ని అయితే ఆస్వాదించడానికి ఎంతో బాగుంటుంది. ఇదిగోండి, సో అది మెయిన్ మనం చూసాం కదా గాలిగోపురం. ఇక అక్కడి నుంచి ఆ మెయిన్ స్వామివారిని దర్శించుకొని తర్వాత అయితే ఇక్కడ అమ్మవారి దగ్గరికి అయితే రావాలి. అయితే ఇక్కడి నుంచి అయితే మనకి పెన్నా నదికి ఇటువైపు అయితే వేదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం ఉంటుంది. మనకి పెన్నా నదికి అటువైపు అయితేనేమో జడవాడ శ్రీ కామాక్షిదేవి అమ్మవారి ఆలయం అయితే ఉంటుంది. ఇదిగోండి చూడండి, మొత్తం అయితే ఈ యొక్క ఆలయ చరిత్ర గురించి మొత్తం మీకు పూర్తిగా అయితే లాస్ట్లో అయితే మొత్తం చెప్తాను. ఒకసారి అయితే ఈ ఆలయం ఎలా ఉంటుంది అనేది ఒకసారి మీకు చూపించడం కోసం అయితే చూడండి అసలు. ఇదిగోండి, కింద నుంచి అయితే స్టెప్స్ మెట్లు ఉంటాయి పైకి. ఆ పైకి వచ్చిన తర్వాత, ఎందుకంటే ఇక్కడ మనం ఏంటంటే ఇక్కడ ప్రతి చోట ఏంటంటే ఎక్కడైనా సరే స్వామివారిని అయితే మనం వీడియోలో అయితే తీయకూడదు. సో అందుకని చెప్పేసి ఓన్లీ ఆలయం ఎలా ఉంటుంది అని చెప్పేసి మీకు చూపించడం కోసమే ఈ వీడియో అయితే తీశాను. ఈ ఆలయ చరిత్ర గురించి అయితే ఈ వీడియో అంటే ఇక్కడ ఏంటంటే మనకి వెనక బ్యాక్గ్రౌండ్ సైడ్ అయితే బాగా వస్తుందని చెప్పేసి నేను బయటకు వెళ్ళిన తర్వాత అయితే చెప్పాను. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఏంటంటే వ్యూ పాయింట్ మొత్తం స్వామివారి ఆలయం ఎలా ఉంటుంది, ఇక్కడ లొకేషన్ ఎలా ఉంటుంది, ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి. ఇది మెయిన్ కింద లక్ష్మీనరసింహ స్వామివారి యొక్క మెయిన్ గోపురం అండి అక్కడ కనిపించింది. అక్కడ వచ్చేసి చూసారా పవర్ విండ్కి సంబంధించింది. అక్కడ కూడా లొకేషన్ చాలా చాలా అంటే చాలా బాగుందండి. ప్రతి లొకేషన్ ఇక్కడ అసలు లొకేషన్ కోసమే చాలామంది అయితే ఇక్కడ వస్తూ ఉంటారు ఫొటోస్ తీసుకోవడం కోసమే. ఇక్కడ నుంచి కిందకు వచ్చిన తర్వాత అయితే ఇలా ఉంటుంది. మనం కిందకు వచ్చిన తర్వాత ఇటు అయితే రోడ్డు మార్గం ఉంటుంది, బైకులు కానీ కారు కానీ ఇటు కూడా వస్తాయి. ఇక్కడ నుంచి మనం బయటకు వెళ్ళిన తర్వాత ఇదిగోండి, బయటకు వచ్చిన తర్వాత చూడండి, మనం రోడ్డు మీద నుంచి చూస్తే నైట్ పూట అలా ఉందో. ఇప్పుడు ఏంటంటే ఆలయ చరిత్రని ఒకసారి అయితే మీరు పూర్తిగా అయితే వినండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. ఈరోజు మనం వచ్చేసి ఇగో కనిపిస్తున్నారు కదా వామన అవతారం శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం అక్కడైతే ఉంది మనకి. చూడండి, అక్కడ కనిపిస్తున్నారు కదా, అక్కడైతే ఉంది. అయితే ఈ యొక్క ఆలయానికి చేరుకోవాల్సిన మార్గం అంటే నరసింహకొండ, నెల్లూరు రూరల్, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో అయితే ఉంది ఈ ఆలయం వచ్చేసి. అయితే ఈ యొక్క వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క చరిత్ర చూసుకుంటే మనం పినాకిని నది వెంబడి అయితే దక్షిణ తీరంలో అయితే ఈ యొక్క స్వామివారి యొక్క ఆలయం అయితే వేదగిరి కొండపైన అయితే నరసింహ కొండపైన అయితే ఈ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారు కొలువుదీరై ఉన్నారు. అయితే పూర్వం కశ్యప మహర్షి 7 కుండల యజ్ఞ యాగాలు చేస్తూ ఉంటే ఆ 7 యాగాలకి ప్రతిష్టకైతే గోవింద స్వామి వారిని అయితే ప్రతిష్ఠించారు. ఆ తరువాత ఈ 7 యాగాలకి ప్రతిమగా కూడా 7 కోనేరులు అయితే ఈ చుట్టుపక్కల అయితే ఉన్నాయి అని చెప్పేసి అయితే ఈ చరిత్రలో అయితే ఉంది. అయితే ఎప్పుడైతే ఈ కశ్యప మహర్షి యజ్ఞ యాగాలు చేసేటప్పుడు ఒక వెలుగైతే వచ్చి ఆ వెలుగు ఈ యొక్క నరసింహ, ఇప్పుడు మనమైతే ఏదైతే వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం అయితే చూస్తున్నామో అక్కడ ఆ కొండపైకి అయితే వచ్చి అక్కడే ఆ వెలుతురు ఆ యొక్క జ్యోతి అయితే అక్కడ ఉండిపోయిందంట. అది కశ్యప మహర్షి గారు చూసి స్వామివారిని అయితే వేద పండితులు మహర్షులు వారందరూ వచ్చేసి అయితే ఎక్కడైతే ఆ స్వామివారిని అయితే ప్రతిష్ఠించారని చెప్పి కథనాలలో అయితే ఉంది చరిత్రలో. ఈ స్వామివారిని అదేవిధంగా ఎంతోమంది లోక కళ్యాణార్థం కోసం పూజలు చేసిన తర్వాత, వ్రతాలు చేసిన తర్వాత, ఎన్నో పూజల ఫలాల వల్ల, యజ్ఞ యాగాల వల్ల అయితే ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగిందనేసి చరిత్ర ఉంది. అదేవిధంగా శ్రీకృష్ణ బలరాములు ఎవరు అయితే ఇక్కడ స్వామివారి యొక్క చరిత్ర చూసుకుంటే మనకి ఈ యొక్క శ్రీకృష్ణార్జునులు అశ్వత్థామని తరుముతుంటే ఈ యొక్క వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారు వెలిసిన ఏదైతే నరసింహ కొండ ఉందో ఆ కొండపైకి వచ్చి జాక్కున్నారంట. అదొక చరిత్రలో అదొక విధంగా. అదే ఇంకొకటి చూసుకుంటే మనం వనవాస టైంలో శ్రీ సీతారామ లక్ష్మణులు అయితే ఇక్కడికి వచ్చి కొంత అయితే ఉన్నారంట, ఇక్కడ స్వామివారిని దర్శించుకున్నారని చెప్పేసి రామాయణంలో ఉందని చరిత్రలో చెప్పారు. అదేవిధంగా 1200 సంవత్సరాల క్రితం అయితే పల్లవరాజులు ఏదైతే ఈ యొక్క రాజ్యాలు రాజులు పరిపాలించే టైంలో పల్లవరాజులు అయితే ఈ యొక్క ఏదైతే పల్లవరాజు ఉన్నారో ఆయన ఈ యొక్క స్వామివారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ యొక్క గుహలో అయితే స్వామివారిని చూసి ఆయన్నైతే ప్రతిష్ఠించారట. తర్వాత అది ఒకటి చరిత్రలో ఉంది. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే ఈ యొక్క వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయానికి అయితే విశిష్టంగా ఎప్పుడూ పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు, అదేవిధంగా మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు అయితే ఈ యొక్క ఆలయాన్ని అయితే తెరిచి ఉంచారు. ఇక్కడ మనకు లొకేషన్ చూసుకుంటే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. చుట్టూ పరిసర ప్రాంతాలు అయితే చుట్టూ ఈ ప్రాంతాలు మొత్తం అయితే అడవి మార్గం లాగానే అయితే ఉంటుంది. అదేవిధంగా చుట్టూ మనకి పక్కల వైపులు చెరువులు ఇవన్నీ అయితే ఉంటాయి. మీరు వీడియోలో అయితే చూసుంటారు కదా, చాలా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. ప్రతి ఒక్కరూ ఈ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శించుకొని ఒకసారి అయితే ఈ ఆలయాన్ని దర్శించండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.